Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఎంతో రుచిగా ఉండే తోటకూర ఉల్లికారం రెసిపీ చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి ఈ విధంగా చేసి పెట్టారంటే వారంలో 4 సార్లు చేసి పెట్టినా అస్సలు బోర్ కొట్టదండి. చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకే కాకుండా ఇంకా మనకి చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. దీనికోసం మనం ముందుగా ఉల్లికారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసి నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకే రుచికి సరిపడా మనం కారం కూడా ఇక్కడే వేసుకోవాలండి. నేను ఎండుమిర్చి వేయట్లేదు, కారంతో చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి, లేదా మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అంటే ఒక వెల్లుల్లిపాయ ఒలిస్తే ఎన్ని వస్తాయో అన్ని అవి వేసేసుకోండి. అలాగే ఇక్కడే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మనము దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఈ ఉల్లికారం అనేది మనము ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కొంచెం బరకగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా అయితే పట్టుకోవద్దు. నేను చూపిస్తున్నా కదా, చూడండి ఈ విధంగా మనకి ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి ఈ విధంగా కొంచెం కనిపిస్తూ ఉండాలి. ఇలా ఉల్లికారం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ మనం పోపు దినుసులు అనేది కొంచెం దూరగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ అనేది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు వేసుకొని దీంట్లోకి కొంచెం ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. మీకు ఇంగు ఫ్లేవర్ నచ్చితే కొంచెం ఇంగు కూడా వేసుకోండి. ఇక్కడే చూడండి, కరివేపాకు కొంచెం క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారం ముద్దని ఇక్కడ వేసేసుకోవాలి. ఇలా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనెలో ఉల్లికారం అనేది బాగా వేపుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ మనం బాగా వేపుకోవాలండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది ఉల్లికారం అనేది. ఆ తర్వాత మనం దీంట్లోకి ఒక పండు టమాటా కూడా వేసుకోవాలి. ఈ తోటకూర ఉల్లికారంలో పండు టమాటా ఒకటి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకి టమాటా ముక్కలు ఏమీ కనిపించవు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఆ తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోనే వదిలేయాలి. చూడండి, నూనె మొత్తం కూడా వదులుతూ ఈ విధంగా చక్కగా బాగా వేగిపోతుంది. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కనిపించకుండా. ఆ తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. నేను ఇక్కడ లేత తోటకూర తీసుకున్నా అండి, కాబట్టి కాడలతో సహా వేసేస్తున్నాను. ఒకవేళ ముదురుగా ఉంటే కాడలు లేకుండా తోటకూర వరకే చిన్నగా కట్ చేసుకొని కడిగి వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న తోటకూర వచ్చేసి 2 కట్టల మీడియం సైజ్ తోటకూర అండి.
మనము పసుపు కూడా ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకొని ఆ తర్వాత స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ తోటకూరని మగ్గించుకోవాలి. మనకి తోటకూర ముందుగా ఫ్రై అవ్వలే కదా, ఇప్పుడు అవుతుందా అని డౌట్ మీకు రావచ్చండి. చక్కగా అవుతుంది. ఉల్లికారంలోకి వేసిన తర్వాత ఈ తోటకూర అంతా కూడా బాగా మగ్గిపోతుంది. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి ఆ తర్వాత ఓపెన్ చేసేసి మళ్ళీ చూస్తే చూడండి, మనకి తోటకూర అంతా కూడా బాగా మగ్గిపోయి ఉంది. ఇలా సగం వేగిన తర్వాత మనం దీంట్లోకి ఉప్పు వేసుకోవాలి, ముందుగానే వేయొద్దు. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నా అండి. ఆకుకూరల్లో కొంచెం తక్కువగానే పడుతుంది కదా, మీ టేస్ట్కి తగ్గట్లుగా మీరు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కూడా ఈ విధంగా మళ్ళీ మూత పెట్టకుండానే ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే ఇంకా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు చివరిలో దీంట్లోకి మనము ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఆ తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకొని తీసేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. వేడన్నంలో కలుపుకొని తింటుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఉల్లికారం టేస్ట్ అయితే ఈ తోటకూర కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my videos. Have a nice day. Bye.